ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో దక్షిణాయన పుణ్యకాలం అంటే ఏమిటి, ఉత్తరాయణ పుణ్యకాలం అంటే ఏమిటో తెలుసుకుందాము. సూర్య గమనం ఆధారంగా కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనమని అన్నారు. అంటే ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణము, ఆరు నెలలు దక్షిణాయనము. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణము, కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడని చెప్పుకున్నా సరిగ్గా గమనిస్తే అది తూర్పు దిక్కున జరగదు. కేవలం ఏడాదిలో రెండు రోజులు మాత్రమే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. అవి మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. మిగిలిన ఆరు నెలలు ఈశాన్యానికి దగ్గరగా, మరో ఆరు నెలలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణమని, ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనమని అంటారు. ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశలో పయనిస్తాడు. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనము దేవతలకు రాత్రి కాలం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. అందుకే ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరం. అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికి ప్రత్యేక ఉపవాసాలు, పూజలు చేస్తారు. అందుకే ఇది ఉపాసన కాలం అయ్యింది. ఈ సమయంలోనే యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేపడతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. భారతీయ హిందూ సాంప్రదాయాలలో ప్రాచీన కాలం నుంచి కాలగమన చేశారు. ప్రతి సంవత్సరాన్ని ఉత్తరాయణము, దక్షిణాయనం అనే రెండు ఆయనాలుగా విభజించారు. సూర్యుడు పన్నెండు రాసుల్లో ప్రవేశించే కాలాన్ని బట్టి ప్రతి నెల సంక్రాంతి వస్తుంది. ఆ గమనంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలంగా ఆచరిస్తారు. అదేవిధంగా మకరానికి ఆరవ రాశి అయిన కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించే కాలాన్ని దక్షిణాయనంగా వ్యవహరిస్తారు. అనగా కర్కాట సంక్రమణ సమయం నుంచి కాలంలో వేగంలో మార్పు చోటు చేసుకుంటుంది. దానితో మానవుని జీవితం కూడా ప్రభావితం అవుతుంది. సూర్యుడి ప్రవేశం అనగా ఈ సమయం వర్షాకాలం. ఈ సమయంలో పంటలు, వ్యవసాయ పనులు ప్రారంభమై ఊపందుకుంటాయి. అదేవిధంగా మిగిలిన మూడు నెలలు చలికాలం వస్తుంది. ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఇక ఆధ్యాత్మికంగా ఇది చాలా విలువైన కాలం. దేవతలకు ఉత్తరాయణం పగలు కాగా దక్షిణాయనం రాత్రిగాను చెప్తారు. అదేవిధంగా ఉత్తరాయణం దేవతలకు, దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని చెప్తారు. దక్షిణాయన సందర్భంగా సంక్రమణ స్నానాలు చేయడము, విష్ణు సహస్రనామ పారాయణం చేయడంతో పాటు శ్రీ వరాహ స్వామిని పూజించడం శ్రేష్టమని చెప్తారు. శ్రావణం నుంచి కార్తీక మాసం వరకు చాతుర్మాస దీక్ష చేసే కాలం. ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనదని విశ్వసిస్తారు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే సమయం ఇది. ఆషాఢ శుక్ల ఏకాదశిని హరిశయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు యోగ నిద్రలో గడిపిన విష్ణువు తిరిగి ద్వాదశి లేదా ఉత్థాన ద్వాదశి నాడు యోగ నిద్ర నుండి బయటికి వస్తాడని ప్రతీతి. ఇక ఈ సమయంలోనే ముఖ్య పండుగలన్నీ వస్తాయి. ఈ శుభకార్యాలైన ఉత్తరాయణం మిక్కిలి శ్రేష్టం. గృహప్రవేశము, దేవతా ప్రతిష్ట, వివాహము, చౌలము, ఉపనయనము ఈ శుభకర్మలు ఉత్తరాయణంలోనే చేయాలి. దక్షిణాయనంలో దేవతా ప్రతిష్ట, గృహప్రవేశము, ఉపనయనము, వివాహ కార్యక్రమాలు లాంటి శుభకార్యాలు చేయడం మంచిది కాదంటారు. కానీ దక్షిణాయనంలో ఉగ్రదేవతా రూపాలను అంటే సప్తమాతృకలు, భైరవ, వరాహ, నరసింహ, మహిషాసురమర్దిని, దుర్గా లాంటి దేవతామూర్తులను ప్రతిష్ఠించవచ్చని వైఖానస సంహిత చెప్తుంది. కర్కాట సంక్రమణ సమయంలో అంటే దక్షిణాయన ప్రారంభంలో పుణ్య స్నానాలు, జపతపాలు చేయడం ఎంతో మంచిది. ఆనాడు కులదైవాన్ని లేదా శ్రీ మహావిష్ణువును పత్రాలతో పూజిస్తే ఆ ఏడాదంతా చేసే దోషాలు, పాపాలు వైదొలుగుతాయి. వారి పితృదేవతలు స్వర్గాది సుఖ లోకాలకు చేరుకుంటారు. జూలై పదిహేడవ తేదీన ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషాలకు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆదిత్య హృదయంను కానీ సూర్యమండల స్తోత్రములను చదువుకోవడం వలన శుభ ఫలితాలను పొందవచ్చును. దక్షిణాయన పుణ్యకాలము మహాపుణ్యకాల సమయంలో పితృదేవతలను ఉద్దేశించి చేసే దానాలు సాధారణ రోజుల్లో కన్నా వెయ్యి రెట్ల ఉన్నత ఫలితాలను ఇస్తాయి. సంక్రమణ కాలంలో చేసే పుణ్య స్నానాల వలన రోగాలు నివారించడమే కాకుండా దారిద్ర్యం కూడా నిర్మూలించబడుతుంది.